నారా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కసారి కూడా ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వలేదు. దీంతో విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు. విద్యా దీవెన, వసతి దీవెన బకాయిలు కూడా వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ విద్యార్థులతో కలిసి YSRCP జనవరి మూడున కలెక్టర్ల కార్యాలయాలకి వెళ్లి వినతిపత్రాలు అందజేస్తుందని వైఎస్ జగన్ తెలిపారు.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పూర్తిగా పిల్లలకు ఫీజులు కట్టకుండా బకాయిలుగా పెట్టిన నేపథ్యం, జనవరి, ఫిబ్రవరి, మార్చికి సంబంధించిన ఫీజులు ఏప్రిల్లో వెరిఫై చేసి మామూలుగా మే మాసంలో ఇవ్వాలి. చంద్రబాబు నాయుడు గారి ఎన్నిక మే పదమూడో తారీఖున జరిగింది. జూన్ లో ఆయన ప్రమాణ స్వీకారం చేశాడు. జూన్ లో వచ్చిన వెంటనే ఆ ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వాల్సింది. మొత్తం నాలుగు క్వార్టర్స్ కు సంబంధించిన ఫీజులు మామూలుగా YSRCP ప్రభుత్వంలో ప్రతి మూడు నెలలు అయిపోయిన వెంటనే నాలుగో నెలలో వెరిఫికేషన్ చేసి ఐదో నెలలో ఫీజులు ఇచ్చే పరిస్థితి నుంచి ఏకంగా సంవత్సరం అయిపోయినా కూడా నాలుగు క్వార్టర్స్ వరుసగా నాలుగు త్రైమాసికాలకు సంబంధించిన ఫీజులు పెండింగ్ లో పడిన నేపథ్యంలో వసతి దీవెనకు సంబంధించి ప్రతి ఏప్రిల్ మాసంలోనూ క్రమం తప్పకుండా వసతి దీవెన కింద పిల్లలకు తోడుగా ఉంటూ మరో పదకొండు వందల కోట్ల రూపాయలు YSRCP ప్రభుత్వం క్రమం తప్పకుండా ఇస్తా ఉన్న నేపథ్యంలో అది ఇవ్వని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీస్తూ విద్యా దీవెన, వసతి దీవెనకు సంబంధించి విద్యా దీవెన కింద రెండు వేల ఎనిమిది వందల కోట్లు బకాయిలు, వసతి దీవెన కింద పదకొండు వందల కోట్ల రూపాయలు, మొత్తం మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా డిమాండ్ చేస్తూ చదువుకుంటా ఉన్న పిల్లలకు తోడుగా ఉండే కార్యక్రమంలో భాగంగా పిల్లలతో కలిసి YSRCP జనవరి మూడో తారీఖున కలెక్టర్ల కార్యాలయాలకు వెళ్లి రిప్రజెంటేషన్ ఇచ్చి డిమాండ్ చేసే కార్యక్రమం జనవరి మూడో తారీఖున చేస్తుంది.